ఇంకా విధి విధానాలు.
ఇప్పుడు మనం శ్లోకం చదువుకుందాం ఫస్ట్.
శ్లోకం ఫస్ట్ శ్లోకం చెప్తారా?
ఒక్కొక్క శ్లోకానికి దాంట్లోనే ఏం నైవేద్యం పెట్టాలో కూడా చెప్తారనమాట.
ఓ, శంకరులు అందించినటువంటిది కదా సౌందర్య లహరి అంటే క్లారిటీ ఉంటుంది.
<laughs> మొదటి శ్లోకము శివః శక్త్యా యుక్త్యో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న కలకుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతః పుణ్యః ప్రభవతి.
దేనికి శ్లోకం
ఈ శ్లోకం అబ్యూజింగ్ హస్బెండ్ ఉన్నాడండి, ఈ భర్తతో మేము భరించలేకపోతున్నాం రా భగవంతుడా అన్నప్పుడు ఇది చదవండి. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయండి, మాకు నిద్ర పట్టదండి, రాత్రి పూట మొబైల్ చూస్తే కానీ రాత్రి 2 వరకు చూస్తూనే ఉంటాము, మాకు నిద్ర పట్టదు, మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు ఇది చదవండి.
అనుకున్న వాళ్ళు
రిలేషన్స్ అసలు ఎవరితోనూ బాగాలేవండి, చాలా కష్టంగా ఉందండి మాకు, అసలు ఏమిటో మేము ఏం మాట్లాడినా తప్పేంటి, ఇంకా మేమేం చేయాలి అన్న వాళ్ళు ఇది చదవండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ చదువుకోవచ్చు.
మొదటి శ్లోకమే అమ్మ బాబోయ్, అసలు ఇప్పుడైతే ఇది మస్ట్ అండ్ should గా అందరూ చదువుకోవాలి.
<laughs>
రిలేషన్ ఎవరు ఎవరితో బాగున్నాయి కదా, ఓ 10 మంది మన చుట్టూ ఉన్నారంటే 8 మందితో ఏదో ఒక డిస్టర్బెన్సెస్ అనేవి ఉన్నాయి.
అవును,
సో మస్ట్ అండ్ should గా మనం అలవర్చుకోవాలి దీన్ని. <laughs> రైట్ అక్క.
చదువుకోండి. అయితే ఇది 1000 సార్లు చదవాలి. 1000 సార్లు మీకు ఖచ్చితంగా 3.5 అవర్స్ పడుతుంది ప్రతిరోజు.
ప్రతిరోజు
1000 సార్లు చదివి వండిన అన్నాన్ని నైవేద్యం పెట్టాలి. మనం ఉత్తన్నం పెట్టే అలవాటు లేదండి అంటే కొంచెం 4-5 పెసరబద్దలు వేయండి, దాంట్లో నైవేద్యం పెట్టండి.
ఉత్తన్నమా పులగన్నం ఓకే
ఆ నైవేద్యమే అందరూ చక్కగా ఇంటిని పాది తినండి. మీరు 2-3 రోజులు చేసేసరికి అమ్మవారు మీ చుట్టూరా తిరుగుతున్నట్టుగా, అలాగే మార్పు వచ్చింది ఏమిటి, ఈయన అరవలేదేమిటి ఇవాళ అని అనిపించేది డెఫినెట్గా చూడగలుగుతారు, డెఫినెట్గా కనిపిస్తుంది.
చూడగలరు.
జరిగే అనర్థాన్ని ఇదిగో ఇది జరగబోతుంది నీ ఇంట్లో జాగ్రత్త అని చెప్తుంది అమ్మవారు.
బాబా ఎన్ని రోజులు చేయాల్సి ఉంటుంది అక్క ఇలా
మీరు ఇది 3 నెలలు ఖచ్చితంగా చేయండి.
కంటిన్యూస్?
90 డేస్, 90 డేస్ చేయండి.
మధ్యలో అడ్డు వచ్చినప్పుడు
అడ్డొచ్చినప్పుడు వదిలేయాలి. ఏ పూజ అయినా కూడా, ఏ పూజ అయినా ఆడవాళ్లకు అడ్డొచ్చినప్పుడు వదిలేయాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఇంకా మళ్ళీ అడగక్కర్.
నేను చెప్పిన పూజ కాదు, పక్క ఆయన చెప్పిన పూజ కాదు, ఇంకోటి ఎక్కడో వేరే ఛానల్లో చెప్పింది కాదు. ఇది కామన్ క్వశ్చన్గా నేను చూస్తున్నాను కామెంట్స్లో.
కామెంట్స్ వస్తూ ఉంటాయి ఎన్నిసార్లు అడ్రస్ చేసినా.
అది గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఆ క్వశ్చన్ లోపల ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే అడ్డు వచ్చింది కదా మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలా అనే డౌట్ వస్తూ ఉంటుంది.
లేదు, అది ప్రకృతికి సంబంధించింది. మనం ఏదో కావాలనో సినిమాకి వెళ్దామంటే తర్వాత విషయం, అలా కాదు, అవ్వదు కదా.
అలా మొదటి నుంచి మొదలు పెట్టాలంటే ఇంకెప్పటికీ అవ్వదు కదా.
సో తప్పకుండా మీరు అది న్యాచురల్గా వచ్చింది కాబట్టి దాని టైం దానికే ఉంది, అది ఆల్రెడీ కేటాయించేసింది అమ్మవారు దానికే ఇంకా.
రైట్, అంతే అంతే.
సో ఇంకా వేరే ఏ పని చేయొద్దు మీరు అప్పుడు, మిగతా రోజుల్లో చేసుకోవడమే అన్నమాట.
రైట్, ఓకే.
మరి బ్రహ్మచర్యం పాటించాలి, కంపల్సరీ ఇంపార్టెంట్.
90 రోజులు కూడా.
మాంసాహారం జోలికి పోవద్దు, ఉల్లి వెల్లుల్లి తినకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ నియమాలు.
రైట్, ఇవి నియమాలు. రైట్ అక్క. అయితే ఆన్ this note, ఎలాగో మీరు సౌందర్య లహరి గురించి మొదలు పెట్టాం కాబట్టి కొన్ని కామన్ ప్రాబ్లమ్స్ కి, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగం రావట్లేదని, లేకపోతే ఇంకా వివాహ జాప్యత ఉంది, పిల్లలు కలగట్లేదు, ఇత్యాది విషయాల గురించి కూడా సౌందర్య లహరి నుంచి మీరు మాకు సూచిస్తే డెఫినెట్ గా ఒక సిరీస్ లాగా చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం.
అలాగే అలాగే తప్పకుండా చెప్తాను, తప్పకుండా. ఎందుకంటే నేను చేశాను, ఏదో మనం ఒక శ్లోకం గురించి చేస్తున్నాం కదా అమ్మవారు దానికేనేనా అన్నట్టుగా ఉండదు. అసలు ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మన దగ్గరికి రానేది ఆవిడ, అంతే. ఎందుకంటే డెసిషన్ తీసుకోవాలి. వారాహి నవరాత్రుల గురించి చెప్పాలనుకున్నాను, చెప్పాలి, మనం చెయ్యాలని అనుకుంటున్నాం. ఈసారి 3 నవరాత్రులు కంటిన్యూగా చేసాం, ఇప్పుడు 4వ నవరాత్రి చేస్తే మనం అక్కడ పీఠంలో కంప్లీట్ చేసినట్టే. గురుగారు ఫోన్ చేశారు, ఏమ్మా ఏమనుకుంటున్నారు మీరు వారాహి నవరాత్రుల గురించి, నాకు ఇంకొక దగ్గర వాళ్ళు పిలిచారు, మరి వెళ్ళమంటారా వద్దంటారా అంటే, ఇప్పుడు వారాహి చేయొద్దు అది ఇది అని అనేవారికల్లా అందరూ కలిసి వస్తారో లేదో అనేది ఒక డౌట్. నేను చేయగలుగుతానా, అంత డబ్బు మళ్ళీ నేను దాచుకోగలుగుతానా అనేది ఒక క్వశ్చన్ మార్క్. నాకు టైం ఉంది కరెక్ట్గానే మనం ఫిక్స్ చేసుకోవాలి కదా.
ఇంకా టైం ఉందిగా
అంటే గురువుగారికి ఎలా చెప్పాలి, మీరు ఉండండి
అని డంకా పదంగా చెప్పలేం.
అని చెప్పాలి కదంటే నేను ముందుకెళ్ళాలి.
అవును అవును.
అమ్మా నాకు ఎలా, నేను ఎలా చేయను నాకు అర్థం కావట్లేదు అని అంటే, బంగారు వర్ణంలో వారాహి అమ్మవారు కల్లో వచ్చారు. కల్లోకి వచ్చి ఎవరో పూజలు చేస్తున్నారట. చేస్తూ ఉంటే మేము ఇలా పూజలు చేస్తున్నామండి అని ఆయన మాకు చెప్తూ ఉంటే పక్కన వాళ్ళు చెప్తున్నారట, మేడం వాళ్ళు కూడా చేస్తారండి వారాహి అమ్మవారిని, మీరు చేస్తున్నారా, మేడమే చేస్తూ ఉంటారండి అని చెప్తున్నారట. అంటే నాకు అనిపించింది, ఆహా ఇండికేషన్ ఇచ్చారు అమ్మవారు, సూచన ఉంది చేయమని అని చెప్పి.
సూచన ఉంది చేయమని. రైట్
కాబట్టి అక్కడ చూడు, మనం బంగారంతో యంత్రం చేసుకొని కూర్చొని మనం పూజ చేసుకుంటున్నాం, అమ్మవారు బంగారు వర్ణంలో కనిపించారు. అంటే ఏ ప్రాబ్లంకైనా కూడా ఆవిడ వెన్నంటి ఉంటారు, వెన్నంటి చేస్తారు.
రైట్,
అందులో నేను అనుభవించిన తర్వాత వెంటనే చెప్పాలి అన్న ఆలోచన నాకు వెంటనే వస్తుంది.
వెంటనే వచ్చింది
కాబట్టి మీకు ఎవరికన్నా అసలు మేము తీర్చలేని ప్రాబ్లము అని గనక ఉంటే గనక తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి. సౌందర్యలహరిలో ఏ శ్లోకం చదివితే మీకు ఆ ప్రాబ్లం తీరుతుంది అనేది నేను ఖచ్చితంగా చెప్తాను. అది ముందుకు వెళ్ళండి. It includes with PCOD, hormonal imbalances, పిల్లలు పుట్టడం దగ్గర నుంచి ప్రతిదీ, అన్ని సమస్యలకి, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, అన్నిటికీ ఉన్నాయి ఇందులో.
అన్నిటినీ. అమ్మవారి సౌందర్యం గురించి మనం పదే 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 ఆ శ్లోకంలో మనం చెప్తూ ఉంటే మనలో కూడా సౌందర్యం పెరుగుతుందా? <laughs> మీలో ఏదో పెరుగుతోంది గ్లో.
డివినిటీ పెరుగుతుందేమో అనిపిస్తుంది. నువ్వు ఎలా తయారైతుంటే నాకే అనిపించింది.
అనిపించిందా? నాకు కూడా అనిపిస్తుంది
అవునా? అదొకటిను చాలా బాగా రెడీ అవ్వాలి, కొత్తగా కట్టుకోవాలి, ఏవైనా అసలే కొత్త చీరలు అంటే పిచ్చి అనుకో మనకి,
అనే అనిపిస్తుందా? ఇంకాస్త ఎక్కువ.
ఇంకొంచెం ఎక్కువ అనిపిస్తుంది. మనకి కేర్ తీసుకుంటాము. లేదు నన్ను మీరు ఉండండి నేను ఇది తింటాను, ఏదైనా కొంచెం తినవే పర్వాలేదు ఇవాళ ఒక్కరోజు అంటే కూడా ఉండండి, అట్లా కాదు మనం కేర్గా ఉండాలి, మనం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా థాట్స్ వస్తాయి.
థాట్స్ కూడా వస్తాయి.
అంటే మన ఆరోగ్యం మీద కూడా మనకి శ్రద్ధ పెరుగుతుంది అనమాట, ఖచ్చితంగా పెరుగుతుంది.
రైట్ రైట్.
ఇది చేస్తున్నప్పుడు ఈయనకు ఊరికే కళ్ళు మండుతున్నాయి పద్మిని విపరీతంగా చూస్తూ ఉంటే. ఈయనకి ఏదైనా కొంచెం అనీజీగా ఫీల్ అవుతున్నారు అనుకుంటే నా మనసు చాలా వేదన చెందుతుంది. ఇమీడియట్గా ఏదైనా సొల్యూషన్ ఇచ్చేయాలనిపిస్తుంది. ఏం చేద్దామని అక్కడే ఉన్నాను. అమ్మవారు చదువుతుంటే అమ్మవారికి కళ్ళు చెవుల గురించి చెప్పాను కదా, ఆ